కాబట్టి ఆ బంధము ద్వారా, ఆ సమాధాన బంధం ద్వారా మనం చనిపోయిన మన పరలోకంలో దేవుడి దగ్గరికి ఆయన పక్కన కూర్చునే భాగ్యం మనకు, ఆయన ముందు కూర్చునే భాగ్యం మనకు, ఆయన ఏర్పాటు చేసిన చోటులో కూర్చునే భాగ్యం మనకు కలుగుతుంది. నిజంగా ఆ చోటు ఎంత గొప్పదంటే అది ఊహించితేనే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆకలి దప్పులు లేని రాజ్యం అది, బాధలు లేని రాజ్యం. వ్యాపారాలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, లేకపోతే ఈ యొక్క చదువులు కానీ, లేదా ఉద్యోగాలు కానీ, ఈ తికమకలు కానీ, అసూయలు కానీ, పగలు కానీ, కుట్రలు కానీ, కుసిద్ధాలు కానీ, ఈ ఆలోచనలు కానీ, కామ క్రోధ మోహ మాద మత్సరాలనే ఈ యొక్క సంబ భూలోక సంబంధించినవి కానీ ఏమి కూడా అక్కడ ఉండని నిత్యము దూతలతో దేవునితో సంతోషంగా గడిపే గొప్ప పరలోక రాజ్యం అది. ఆ రాజ్యం పొందడానికి ఈ భూలోకంలో మనం కొన్ని శ్రమలు, కష్టాలు అనే యాత్ర మనం చేస్తూ ఉన్నాం. నరకం అంటే ఏసీ రూమ్ అనుకుంటున్నారా? నరకం అంటే ఏసీ రూము కాదు, అది భయంకరమైన లోకం. అక్కడ ఏ రికమెండేషన్ ఉండవు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మారతానంటే కుదరదు. ఈ భూలోకంలోనే నిర్ణయించుకోవాలి. దాంట్లో పడేస్తున్నప్పుడు ఆ ఆత్మ అనేది చనిపోదంట, పురుగు సావదు, అగ్ని ఆరదు. చూడండి, అగ్ని ఆరకుండానే ఉంటుంది, సావకుండానే ఉంటే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. కాలుతానే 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 ఉంటుంది. ఒక మనిషి ఏదన్నా అనుకోకుండా అగ్ని ప్రమాదానికి గురైనా, లేదా కృష్ణాలు పోసుకునేదైనా కొంతసేపటికైనా సరే ప్రాణం విడిచేస్తారు కాబట్టి అమ్మాయ విడుదల అయిపోయింది అనుకుంటారు. కానీ అక్కడ అలా కాదు, ఏడుస్తూనే ఉండాలంట, పుల్లు కొరుకుతూ ఉండాలంట, అరుస్తారంట. భయంకరమైన లోకం అంటే అది భయంకరమైన లోకం. ఆ లోకానికి వెళ్లకుండా ఉండాలని దేవుడు మనకి ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. మనల్ని కలగడానికి మళ్ళీ ఆయనే ప్రాణం పెట్టాడు. దేవుడు మంచోడు కదా, అసలు నరకం ఎందుకు పెట్టాడు? మనుషుల కోసమేనా నరకం పెట్టింది?
రక్త కాసే.
నరకం పెట్టింది మనుషుల కోసం, మన కోసం పెట్టాడా నరకం అనేది? లేదు, మన కోసం నరకం తయారు చేయలే ఆయన. సాతాను కోసం నరకం తయారు చేశాడు. సాతాను చేయడానికి నరకం తయారు చేశాడు. అయితే మనుషులు ఎందుకు నరకానికి పోతున్నారంటే, ఆ సాతానుడు ఎక్కడ ఏ చోటుకు పోతాడో వాడిని వెంబడించిన వాళ్ళు అక్కడికి పోతున్నారు అంతే. దేవుడు ఎక్కడుంటాడో పరలోకంలో దేవుడిని వెంబడించిన వాళ్ళు, దేవుడి మాట విన్నవాళ్ళు, దేవుడి చిత్తం జరిగించిన వాళ్ళు, ప్రభువా ప్రభువా అని పై మాట కాదు, ఆయన చిత్తాన్ని ఎరిగి గుర్తించి ఆ ప్రకారం జీవించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ ఆ చోట్లోనే, దేవుడు ఉండే చోట్లోనే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ప్రభు అంటాడు, నా తండ్రి ఇంట అనే పరలోకంలో అనేక నివాసములు ఉన్నవి, లేకపోతే మీకు చెబుతా నేను. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంటుంది. లేకపోతే మీకు చెబుతా, నివాసాలు ఉన్నాయి, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరలోకం అంటే శాశ్వతమైంది, అక్షయమైన లోకం, నాశనం కాని లోకం, ఎప్పుడు ఉండే లోకం, స్థిరమైన లోకం, నిత్యం ఆనందంగా ఉండే లోకం. అలాంటి ఆనందకరమైన లోకములో నమ్మి ఆయన కోసం జీవించిన బిడ్డల కంట, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వారికంట స్థలము సిద్ధపరుస్తున్నాడంట. ఎంత గొప్ప విషయమో చూడండి. దేవుడి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అప్పుడు అనుకునే వాళ్ళం హైదరాబాద్లో గజం స్థలం కొనలేమని, ఈ ప్రాంతంలోనే కొనలేకపోతున్నాం ఒక చెట్టు. మరి పరలోకం అంటే అసలు పాపమే తెలియని చోటది, దేవుడు ఉండే చోటది, దేవదూతలు ఉండే చోటు, దేవుని భక్తులు ఉండే చోటది. ఏ యొక్క విరహ సంబంధించిన పాపాలు కోరికలు ఏముండవు అక్కడ. నిత్యం ఆనందం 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 ఆనందం, దేవుడితో స్తుతి యాగాలంతే. అలాంటి అసలు భయమే తెలియని చోటు, పాపమే తెలియని చోటు, దుఃఖమే తెలియని చోటు, ఎప్పుడు సంతోషంగా ఉండే చోటు, అసలు మరణము లేదు, సూర్యచంద్ర నక్షత్రంలో అక్కడ ఏమీ ఉండవు, దేవుడే వెలుగై ఉంటాడు అక్కడ, దేవుడు ఎక్కడై ఉంటాడు, దేవుడే దీపమై ఉంటాడు. అంత ఆనందంలో ఆ పరలోక వీధుల్లో అంత సంతోషకరమైన దగదగ మెరిసే ఆ యొక్క గొప్ప ఆ యొక్క వీధుల్లో ఆ ఆనందంలో నువ్వు నివసిస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆకలి లేదు, దప్పిక లేదు. ఆహా, మన యేసుతో నిత్యానందం, ఆనందం, ఆనందం. ఆ ఆనందాన్ని నీకు నాకు ఇవ్వాలనే, మనకి ఇవ్వాలనే నమ్మి బాప్తిస్మం ఇటు పొందమన్నాడు అంతే. దేవుడు అన్నీ చేశాడు, కానీ మనం అది ఒకటి కూడా చేయలేం. దేవుడు అన్నీ చేయాలా, మనం దేవుడి కోసం ఏది వదులుకోలేని స్థితి అయిపోతుంది. నా బిడ్డలు అనిపించుకుంటా కదా ఒకటి చేయండి, నేను మీకు ఆ భాగ్యం ఇస్తాను.